తర్వాత అప్పుడప్పుడు కలవడం ఈ ఈ దీంతో అది గొడవ అయిపోయింది, తర్వాత వెళ్ళిపోయాడు. సో రాజ్ తరుణ్ మెల్లమెల్లగా పెద్ద స్టార్ అవుతున్నాడు. ఆ టైంలో కూడా ఈ న్యూ ఇయర్ పార్టీలని రాజ్ తరుణ్కి మందు అలవాటు ఉంది, మందు పార్టీలకి వాటికి వెళ్తుంటాడు.
హ్మ్.
సో దాంట్లో వీళ్ళందరూ కూడా ఈ పబ్బులు వీటిలోకి వెళ్ళి చేసుకోవడం, నిఖిల్ లేకపోతే వరుణ్ సందేశ్, వీళ్ళందరూ గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ వీళ్ళు బేసికల్లీ. అయితే వీళ్ళందరూ ఒక స్టార్ దీంట్లో ఉంటే ఈవిడ సర్కిల్ ఎవరంటే మస్తాన్ సాయి, చింటూ, ఇంకా ఇంకొంతమంది బ్యాచ్. వీళ్ళు they are into hard core, వీళ్ళు ఓన్లీ పబ్ పార్టీ, వీళ్ళు Drugs ఇవన్నీ కూడా ఇది ఉండే అని మనకు అర్థమవుతుంది ఈ వరలక్ష్మి ఎఫ్ఐఆర్ తోటి.
హ్మ్. Drug party.
ఇదేమైంది తర్వాత పోను పోను maybe two thousand fourteen January first ఆ టైంలో అనుకుంటా ప్రపోజ్ చేయడము, ఈవిడ ప్రపోజ్ చేయడము, ఆయన ప్రపోజ్ చేయడము, మొత్తానికి ఇద్దరు ఇంటూ రిలేషన్ అని అన్నట్టుగా మనకి తెలిసింది.
అంటే అక్కడ బాయ్ ఫ్రెండ్ ఇది నిజమే అయింది కదా! అనుమానం నిజమే అయింది కదా!
నిజమే అవుతుంది. అంటే అప్పట్లో ఈవిడికి ఒక క్రష్ ఉండిందేమో రాజ్ తరుణ్ మీద.
హ్మ్. హ్మ్.
సో తర్వాత అంటే ఆయన తర్వాత ఇంకా కొంతమంది ఉన్నట్టుగానే తెలుస్తుంది మనకి కొన్ని ఆధారాల వల్ల. సో వాళ్ళ పేర్లు అవన్నీ ఎందుకు లేని, బట్ ప్రస్తుతం that's okay. అంటే
ఫస్ట్ ఒక బాయ్ ఫ్రెండ్‌తో రాజ్ తరుణ్‌ని కొట్టించింది. తర్వాత రాజ్ తరుణ్ ఓకే.
కొట్టించలేదు పాపం, ఆయనే ఎన్వీ అయ్యాడు.
ఓకే. కొట్టాడు. తర్వాత అదే రాజ్ తరుణ్‌ని
ఆయనే ఎందుకు నా గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నారో నువ్వు ఊరికూరికే అని చెప్పి కోపం తెచ్చుకుని కొట్టాడు.
ఓకే.
తర్వాత ఈయన
తర్వాత రాజ్ తరుణ్‌ని ప్రపోజ్ చేసింది. రాజ్
ఈవిడ ప్రపోజ్ చేసిందో మరి ఆయన చేశాడో మనకు తెలియదు. మొత్తానికి వాళ్ళిద్దరి మధ్య ఒక రిలేషన్ అయితే స్టార్ట్ అయింది అరౌండ్ టూ థౌసండ్ ఫోర్టీన్ జనవరి ఫస్ట్కి. అప్పటిదాకా ఊరికే అప్పుడప్పుడు ఫ్రెండ్లీగా they are seeing each other ఆ టైప్లో అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన కొన్నాళ్ళకి కలిసి ఉండడం అట్లా వస్తూ పోతుండడం. అప్పుడు ఎప్పుడో రకరకాల ఇళ్లలో ఉండేవాళ్ళు. ఈ ఇప్పుడు కోకాపేట విల్లా కాదు అది, వేరే ఇంట్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళిద్దరు కూడా జంతు ప్రేమికులు, ఒక్కొక్కరు కొనుక్కోవడము అవన్నీ పెట్టుకో పెంచుకోవడం ఇట్లా. సో ఈవిడ చాలాసార్లు వాళ్ళ నాన్న వాళ్ళు కూడా పరిచయం చేశాట రాజ్ తరుణ్.
హ్మ్.
సో అప్పట్లో అమ్మాయి బాగుందిరా పెళ్లి చేసుకుంటే బాగుంటుందని వాళ్ళ నాన్న వాళ్ళు కూడా అనుకున్నారట.
హ్మ్.
కానీ ఈవిడ ఎప్పుడు రిజెక్ట్ చేసేది, నాకు పెళ్ళి గిల్లి అటండి అంత ఇంట్రెస్ట్ లేదని చెప్పి. సో ఆ రికార్డ్ కూడా ఉంది నా దగ్గర.
హ్మ్.
యాక్చువల్లీ వీళ్ళు అడిగారు, రాజ్ తరుణ్ కూడా కొన్నాళ్ళు అడిగినట్టుగా సమాచారం ఇప్పట్లో అప్పట్లో టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో. దాని ఆవిడ వద్దు నాకే ఇట్లాంటివన్నీ పడవ అని చెప్పి అన్నట్టుగా. తర్వాత ఆఫ్టర్ ఒక రెండేళ్ళు ఆ టైంలోనే మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత she moved on with somebody Chintu.
హ్మ్.
ఆ తర్వాత చింటూ ద్వారా, ఆ చింటూ కన్నా ముందు ఒక ఆయన పరిచయం, ఆయన పేరు సరే సంబడి, ఒక స్పెషల్ ఒక ఒక వెరీ కీలకమైన పర్సన్. ఈ మస్తాన్ సాయిని చింటూని పరిచయం చేసింది ఈయన.
హ్మ్.
రాజ్ తరుణ్ కన్నా ముందే వీళ్ళిద్దరూ పరిచయం.
ప్రభాకరా?
కాదు కాదు పేరు ఎందుకు లేండి,
హ్మ్. ప్రసాదా?
మగదరిద్రుడి పేరు కదా చెప్పేసుకోవచ్చేమో, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదేమో. బట్ ఆయనకి నేను మాట ఇచ్చాను చెప్పనని. But Okay, ఆయన చెప్పుకొచ్చాడు ఒకరోజు నాకు ఫోన్ చేసి.
okay. ఇంత ఇంత అయిన తర్వాత ఇంకా పేర్లదే ఉందండి.
లేదు, ఎందుకంటే ఆయన ఎప్పుడు he is not involved in any drugs or anything యాక్చువల్గా.
<laughs> Okay. Okay.
అంటే ఎటువంటి పాప పనిలోనూ ఆయన పేరు లేదు.
హుహు.
ఆయన ఏదో మందు కొడతాడు, సిగరెట్ తాగి ఏడో మూల పడుకుంటాడు, ఏదో ఆయన బాధల్లో ఆయన ఉన్నాడు తప్ప. ఆయన ఒకరోజు ఫోన్ చేసి చెప్పాడు, భయ్యా మీరు ఇప్పుడు ఏ ఏదో రీసెర్చ్ చేస్తున్నారు అనుకుంటున్నారు, అసలు ఈ కథానికి మూలం స్టార్టింగ్ అంతా నేనే, ఆ పాపాత్ముడు నేనే, ఈ మస్తాన్ సాయిని చింటూని ఈ అమ్మాయికి ఇంట్రడ్యూస్ చేసిందే నేను.
ఓకే. హ్మ్.
సో కొన్నాళ్ళు చింటూతో ఫ్రెండ్షిప్ ఉన్న తర్వాత తర్వాత మళ్ళీ చింటూతో ఏదో బ్రేకప్ అయిందో లేకపోతే మస్తాన్ సాయి తర్వాత వీళ్ళందరూ ఇట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అట్లా బ్రేకప్లు అయిపోయి ఆవిడ ముందుకు మూవ్ అవుతున్న టైంలో అప్పట్లో Raj Tarun still she's friend, breakup అయిపోయినా కూడా లైక్ బ్రాడ్ మైండెడ్, కలుస్తుంటారు, ఫ్రెండ్షిప్ చేసుకుంటారు.
హ్మ్.
బ్రేకప్ అయితే బ్రేకప్ ఓకే, దాని గురించి మనలాగా అంటే ఏయ్ నువ్వు నాశనం అయిపోవాలి అట్లా అనుకునే బ్యాచ్ కాదు.
హ్మ్. హ్మ్.
కొంత రాజ్ తరుణ్ రాజ్ తరుణే కదా బేసికల్.
ఎవరు రాజ్ తరుణా? లేకపోతే లావణ్యనా? ఓకే. హ్మ్.
బ్రేకప్ అయిపోయిన తర్వాత కూడా కలుస్తున్నా కూడా హాయ్ హలో అని చెప్పి పలకరించగలిగే సంస్కారం అంటే కొంచెం బ్రాడ్ మైండెడ్ అనే చెప్పాలి, అంతే కదా.
హుహు. హ్మ్.
ఏమన్నా ఈ వాళ్ళు అప్పట్లో అయితే పోతే పో, నువ్వు నాకు కనపడకు, నీ మొహం నాకు చూపించుకో అని చెప్పి పోతుంటారు కదా. సరే అప్పుడప్పుడు కలుస్తుంటారు అనుకుందాం. ఆ తర్వాత కొన్నాళ్ళకి రాజ్ తరుణ్ కోకాపేట విల్లా, అది కూడా పాపం అతనికి ఏదో రెండు సినిమాలు మూడు సినిమాలు చేసినప్పుడు ఆ రెమ్యూనరేషన్ తీసుకో ఉంటే నువ్వు మొత్తం చేస్తావు, దానికి ట్యాక్స్ వీక్స్ లేవు అవుతుంది, దానికన్నా ఇల్లు తీసేసుకోవయ్యా అని చెప్పి ఆ ప్రొడ్యూసర్ శంకర్ గారు ఇచ్చినట్టున్నారు.
ఓకే.
దానికి రెమ్యూనరేషన్కి ఈక్వల్గా ఇది ఇచ్చారు అప్పట్లో ఐదు కోట్లు ఎంతో ఆ విల్లా.
ఓకే.
సో అలా ఆ విల్లా తీసుకున్న తర్వాత ఈ అవుట్ ఆఫ్ రెస్పెక్ట్, అంటే అప్పుడు నేను ఇల్లు ఏమీ లేనప్పుడు ఇచ్చింది కదా అనేదంటే ఆవిడ కొంచెం కొన్నాళ్ళు ఏదో గెస్ట్గా ఉన్నప్పుడు మెల్లగా ఆవిడ అక్కడికి వచ్చి తన కార్యకలాపాలు మొదలెట్టింది.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్ని పిలుచుకుంటూ ఉండేది. రాజ్ తరుణ్ అంటే మీరు నమ్మరు, ప్రపంచంలో ఇటువంటి మనుషులు ఉంటారా, ఇంత మంచితనం ఉంటుందా అని చెప్పి. సో రోజు పార్టీలు ఇది. తర్వాత మెల్లమెల్లగా రాజ్ తరుణ్ ఏంటి అని అడిగినా కూడా, రే గుర్తులేదా నీకు తిండికి తికానా లేని రోజున నేను నిన్ను తీసుకొచ్చి ఇక్కడ నా దగ్గర పెట్టుకున్నాను రా, ఇప్పుడు నువ్వు పెద్ద స్టార్ అయిపోతే ఎవడికి గొప్ప, ఇటువంటి ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ డైలాగులు ఉండే. సరే ఉండే చేసుకోలేదు
ఓకే. ఇలాంటి డ్రగ్స్ పార్టీస్ జరుగుతున్నాయి. ఇలాంటి ఇవి జరుగుతున్నాయి అనేటప్పుడు ఫ్రెండ్ అయితే పక్కన పెట్టొచ్చు. అది సొసైటీకి తప్పు తీసే ఒక ఇష్యూ. అలాంటి ఇష్యూలో రాజ్ తరుణ్ పోలీసుల్ని ఎందుకు అప్రోచ్ అవ్వలేదు? మీరు ఈ విషయాన్ని రాజ్ తరుణ్‌ని ఎందుకు అడగలేదు?
అడిగాను అడిగాను.
హ్మ్.
సో ఫస్ట్ ఏంటంటే అక్కడ ఇవి జరుగుతుంది అనే విషయం తెలియడానికి రాజ్ తరుణ్ కొంత టైం పట్టింది. రాజ్ తరుణ్ ఏంటంటే షూటింగ్కి వెళ్ళిపోతారు, పొద్దున్న ఆరు గంటలకే ఎప్పుడో వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత రాత్రి ఎప్పుడో తొమ్మిది గంటలకు పది గంటలకు వచ్చేటప్పుడు బాగా లేట్ అయిపోతుంది. వచ్చిన తర్వాత అప్పటికే కింద ఈ బ్యాచ్లు హుక్కాలు, సి హుక్కా అవ్వచ్చు లేకపోతే డ్రగ్ అవ్వచ్చు, ఏదో అవ్వచ్చు, ఏమీ తెలియదు. అక్కడ ఒక ఒక పెంట వాతావరణం అయితే కనబడుతుంది.
వాటెవర్ అండి. ఒక కాదు. ఒక పెంట వాతావరణం తన సొంతింట్లో కనిపిస్తుంది. అలాంటప్పుడు పోలీసుల్ని ఎందుకు అప్రోచ్ అవ్వలేదు రాజ్ తరుణ్?
ఇప్పుడు ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వాలి అంటే అక్కడ అది డ్రగ్సా కాదా అనే విషయం ఫస్ట్ ఈయన తేల్చుకోవాలి.
హ్మ్.
అండ్ is least bothered, నా పని ఏదో నేను చేసుకుందాం పోదాం పోదాం. అండ్ ఈ పెంటంతా పెట్టుకుని ఇప్పుడు మీరు అంటున్నారే పెంటను క్లీన్ చేస్తే ఎందుకయ్యా మీకు పెంటని అంటున్నారు కదా, అదే అనుకుంటాడు ఆ రోజున రాజ్ తరుణ్ కూడా, నాకు ఎందుకు ఈ పెంట ఏదో ఎట్లా.
హ్మ్. హ్మ్. అది జరుగుతోంది ఆ ఇంట్లో, నా తనింట్లోనండి.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. కానీ అంటే మీకు ఆ కాల్ మీరు వినలేదేమో. ఆ మనిషి థీరీ ఏంటంటే ఒక పక్క రాజ్ తరుణ్ కొడుతూ ఉంటుంది, ఏవో అవార్డులు ఏవో వచ్చాయి, రాజ్ తరుణ్ అవార్డులు తీసుకొని పట్ట పట్ట కొడుతుంది, గ్లాసులన్నీ పగలు కొడుతుంది, పచ్చి బూతులు తిడుతుంది, ఎంతమందితో సంసారం చేస్తే మీ నీ తల్లి నువ్వు పుట్టావురా అంటుంది. ఇంత నీచమైన బాట మాట్లాడుతూ ఇంకో పక్క మీ పని చెప్తాను రా మీ పని చెప్తాను చెప్పి హండ్రెడ్కి ఫోన్ చేస్తుంది, హలో సార్ ఇక్కడ నాకు అన్నీ ఎంత రికార్డ్ ఆన్ రికార్డ్ ఉంది మీకు వినొచ్చు. అయితే ఇది రాజ్ తరుణ్ ఎందుకు రికార్డ్ చేశాడు, రాజ్ తరుణా లేకపోతే వీళ్ళల్లో ఎవరైనా సరే ఎందుకు రికార్డ్ చేస్తారు అంటే ఈ the has become a రోజు డైలీ ఇష్యూ. అంటే మందు వల్ల లేకపోతే డ్రగ్స్ వల్ల ఆవిడ అలా బిహేవ్ చేస్తుందా, సైకోలాగా చేసి అదొక ఆనందం పొందుతుందా? అండ్ ఏదో ఫైనల్గా వాళ్ళు ఏదో రెండు మూడు రోజులకు ఒకసారి ఈ ఇది అయిపోయిందట, హండ్రెడ్ డైల్ చేయడం, పోలీసులు రావడం, ఏమైందంటే ఏం లేదని వెళ్ళిపోవడం, ఇదే గోలైందట. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే ఇటువంటివి జరిగినప్పుడు పోలీసులు వచ్చినప్పుడు భయ్యా ఇది విషయం అని చెప్పి వాళ్ళు వినిపించడానికో చూపించడానికో అటువంటి రికార్డింగ్ అనేది మొదలు స్టార్ట్ చేశారు. మళ్ళీ ఎన్ని రికార్డులు అనేది అందులో ఒక రికార్డింగే బయటకు వచ్చింది.
హ్మ్.
సో దాన్ని విన్నవాడు ఎవరికైనా అర్థమవుతుంది ఎవరు అసాల్ట్ చేస్తున్నారు, ఎవరు పడుతున్నారు. సో కొట్టకు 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 అంటుంటాడు రాస్తారు. ఏయ్ అసలు అదే లాంగ్వేజ్ వింటే ఇంకా మామూలు సైకోలా ఉండదు అది. ఆర్జీవి గారు అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలిచి వినిపించమన్నారు, అన్ఎడిటెడ్ వర్షన్ వినిపిస్తే రాజ్ తరుణ్ బాహుబలి గారిని ఇంకా గొప్ప ఉంటారా, ఇంత పేషెన్స్ ఎలా ఉంటుంది మనిషికి?
ఓకే.
నేనైతే పది నిమిషాలు కూడా ఇట్లాంటి మనిషిని దగ్గర ఉండలేను. నేను అదే అనుకున్నాను, రాసి how can you bear such kind of torture అని చెప్పి అనిపించింది. అంటే ఆఖరికి అంత కొట్టినా కూడా ఎవరన్నా మస్తాన్ సాయిలా ఇప్పుడు రాజ్ తరుణ్ని వాళ్ళ అమ్మని తిట్టినప్పుడు రాజ్ తరుణ్ ఏదో అనేసి పక్కకి వెళ్ళిపోవడం అట్లా చేస్తారు. మస్తాన్ సాయి అంటే మాత్రం మస్తాన్ సాయి మిరపకాయ తిరగబడి కొట్టేవాడు. కొట్టినప్పుడు కూడా చెప్పేవాడు ఆడపిల్ల భయం కొట్టకు భయ అని చెప్పి చెప్పేవాడు. దీనికి రాజ్ తరుణ్ చెప్పుకుంటే వేరే రకం, ఎవడో వాడు గొప్పలు గొప్పుకుంటున్నాడు అనుకోవచ్చు.
హ్మ్.
ఈ వీళ్ళిద్దరిని ఇంట్రడ్యూస్ చేసిన ఆ మొదటి క్యారెక్టర్ ఎవరో అతను నాకు ఫోన్ చేసి చెప్పాడు, అక్కడ లైవ్లో ఉన్నాను భయ్యా నేను, వింటారా మీరు ఆ మాట?
హ్మ్.
వినిపిస్తాను నేను, ఈ రోజు దాకా ఎక్కడ వినిపించలే నేను, but this is become too much. The ఏంటంటే అతను చెప్పినవి ఆయన నాకు చాలా చెప్పాడు. చెప్పి నన్ను బయటికి లాక్కండి భయ్యా, నా పేరు బయటికి తీసుకురాకండి, నేను శాంతంగా ఉండాలి. నేను చాలా రోజులు ఎథిక్స్ పాటించి ఇవన్నీ కూడా రాకూడదు బయటికి అనుకుంటూనే ఉన్నప్పుడు ఈ రోజున అతనికి జరిగిన అన్యాయం మీకు తెలీదు, తలుచుకుంటేనే బాధేస్తుంది.
ఆ, అతన్ని కూడా ఈ రొచ్చులోకి లాగారు పాపం. అయితే ఎవడో నాకు ఫోన్ చేసి ఇదంతా చెప్తే ఇది క్రెడిబుల్ అని నేను ఎలా నమ్ముతాను?
ఉమ్,
ఎవడో ప్లాన్ చేసి ఏదైనా చేసి ఉండొచ్చు, ఆవిడ శత్రువులు ఎవరన్నా అని కూడా అనుకోవచ్చు. అంటిల్ అన్లెస్ I feel నాకు ఒక ప్రూఫ్ కావాలి, అతనికి లావణ్యకి నిజంగా కనెక్షన్ ఉంది అనేది ఎస్టాబ్లిష్ అయిన రోజునే నేను ఇది బయట పెట్టగలను అనుకున్నాను. ఆ ప్రూఫ్ నాకు గత కొన్నాళ్ళ క్రితం దొరికింది.
ఉమ్,
Now I can say that this is a considerable evidence.
Um,
First ఇక్కడి నుంచి వద్దాం. ఈవిడికి డ్రగ్స్ అలవాటు అయినప్పుడు వాళ్ళ అమ్మ పిలిచి, అమ్మ ఈ గంజాయి ఇట్లాంటి వాటి జోలికి పోకు అన్నప్పుడు వాళ్ళ తల్లి గారిని ఏమని సంబోధించింది తెలుసా మీకు?
ఆ, అవన్నీ తెలుసండి యా యా
అది తెలుసు కదా. తర్వాత బ్లాక్మెయిల్ చేసేది, లక్ష లక్షల డబ్బులు తీసుకునేది, మమ్మల్ని చదువుకుంటా అని చెప్పి గోవా పోయేది అని చెప్పి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.